Welcome to Siri Sandy Vlogs. Hi friends, మనం ఇంట్లోనే ఈజీగా కుల్ఫీ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ముందుగా పాలను తీసుకొని బాగా మరిగించుకోవాలి. ఒక చిన్న బౌల్లో కొన్ని పాలను తీసుకొని అందులో కార్న్ఫ్లోర్ని వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకొని పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని తీసుకొని మిక్సీలో వేసుకొని బాగా పొడిలా బరకగా చేసుకొని పెట్టుకోవాలి. ఈ పాలు రెండు పొంగులు వచ్చాక మనం మిక్సీ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పొడిని వేసి బాగా మరగనివ్వాలి. అవి బాగా మరిగిన తర్వాత మనకు టేస్ట్కి సరిపడా షుగర్ని కూడా వేసి బాగా మరిగించాలి. ఈ షుగర్ వేసాక కొంచెం చిక్కగా అయ్యే వరకు మరిగించి మనం ముందుగానే ఒక బౌల్లో కార్న్ఫ్లోర్ మిక్చర్ని రెడీ చేసి పెట్టుకున్నాము. ఆ మిక్చర్ని ఆ పాలలో వేసి బాగా చిక్కగా దగ్గర పడేలాగా మరిగించాలి. కార్న్ఫ్లోర్ మిక్చర్ వేసాక పాలను అదే పనిగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. మనకు కెమెరా వీడియోలో చూపిస్తున్న విధంగా పాలు కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చే వరకు బాగా మరిగించాలి. ఈ విధంగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లగా అవ్వనివ్వాలి. ఈ చల్లగా అయిన తర్వాత మనం చిన్న టీ గ్లాసులలో పోసుకొని వాటిపైన సిల్వర్ పేపర్ని వేసి క్లోజ్ చేసి మన ఫ్రీజర్లో ఒక ఓవర్ నైట్ మొత్తం ఉంచాలి. ఇలా చూపిస్తున్న విధంగా చేయాలి. నేను ఇప్పుడు కనిపిస్తున్నవి ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ ఉంచాను. వాటిని మన స్పూన్ని బ్యాక్ సైడ్ నుంచి ఇలా గుచ్చి వాటర్లో పెట్టి ఇలా తీస్తే మనకు టేస్టీ టేస్టీ కుల్ఫీ అనేది వస్తుందండి. ఇప్పుడు మనం ఈ కుల్ఫీని టేస్ట్ చేద్దాం. కుల్ఫీ చాలా బాగుందండి, తింటుంటే.